హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome to my foodies. మళ్ళీ మీ నోరు తీపి చేయడానికి ఈరోజు రవ్వ పాయసంతో వచ్చేసానండి. ఎంతో రుచిగా ఉంటుంది. దీన్ని మనం పూజలు పండగలకి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఎంతో ఈజీగా, చాలా సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ పాయసం ఎలా చేయాలో చూద్దామా? మరెందుకండి లేటు, స్టార్ట్ చేద్దామా మరి? దీనికోసం మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసి మనం ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఈ మూడింటిని తీసుకున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే వాటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. అదే ఫ్రై ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు రవ్వను తీసుకోవాలి. తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులో కొద్దిగా నేను నెయ్యి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కలర్ వస్తే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు క్యారెట్ తురుముని మనం ఫ్రై చేసుకుందాం. ఈ క్యారెట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం పాయసం ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెను పెట్టుకొని నేను 500 ml వరకు పాలు వేసుకుంటున్నాను. పాలు బాగా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసుకోవాలి.
క్యారెట్ వేసుకున్న ఒక నిమిషం తర్వాత మనం కొబ్బరి తురుమును కూడా వేసుకొని కలుపుకోవాలి. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒక నిమిషం వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం కొద్దిగా వేయించుకున్న రవ్వను వేసుకుందాం. వేసుకొని బాగా కలపాలి. ఈ రవ్వ వేయడం వల్ల పాయసం కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు మనం ఈ పాయసంకి సరిపడగా పంచదార వేసుకుందాం. మీ రుచికి తగ్గట్టుగా పంచదార వేసుకోండి. ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత బాగా కలిపి అలాగే ఒక నిమిషం పాటు ఉంచండి. చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి పాయసం ఇంకా రుచిగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. అంతేనండి, పాయసం రెడీ అయిపోయినట్టే. మనం ఇప్పుడు ఈ పాయసాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇందులో మనం ఫ్రై చేసి వేసుకున్న క్యారెట్ ఈ పాయసానికి మంచి కలర్ని ఇస్తుందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్లను ఈ పాయసంలో వేసుకుందాం. అంతేనండి, ఎంతో స్వీట్గా నోరూరించేలా ఈ ravva payasam రెడీ అయిపోయింది. ఎవరైనా అతిథులు మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా డిఫరెంట్గా పాయసం చేసి వాళ్ళకి పెట్టండి. ఎంతో సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.